తిరుపతి జిల్లా గూడూరు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సోమవారం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు నిరుపేదలైన బాలింతల వంద మందికి ప్రతి నెలా క్రమం తప్పకుండా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు సొంత నిధులతో పౌష్టికాహారం, బ్రెడ్లు, పండ్లు, వాటర్ బాటిల్, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ దేవుడు ఆశీస్సులతో, దాతల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. నిరుపేదలైన బాలింతలను ఆదుకోవుట, సేవ చేయుటంలోనే నిజమైన సంతృప్తి ఉందని తెలిపారు. తదుపరి బాలింతలు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెంకటచలపతి, డాక్టర్ హెలిన్, సభ్యులు బాలచంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
వాటిలో రెండు ఫోటోలు తీసేసుకో.
చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల ఫస్ట్కి కానీ సెకండ్ ఈ రెండు ఫస్ట్ వీక్ లోపల ఖచ్చితంగా మన హాస్పిటల్లో, గూడూరు ఏరియా హాస్పిటల్లో చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు కానీ అందరూ వాళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి పేదలకి ఈ బ్రెడ్, పండ్లు, బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ అన్నీ సప్లై చేయడం మాకు ఎంతో ఆనందకరం. ప్రతిసారి చేస్తారు. We are very happy about it. తర్వాత వీళ్ళు చేసే ఇంకొకటి ఏంటంటే, వీళ్ళ దగ్గర వీళ్ళకి తెలిసిన ఎవరైనా ఓల్డ్ పేషెంట్స్, అంటే నేను నా పర్సనల్ ఇదేంటంటే ఓల్డ్ పేషెంట్స్ బాగా అసలు వాళ్ళకి ఆధార్ కార్డు కూడా లేని వాళ్ళని కూడా తీసుకొని వచ్చి నా దగ్గర తీసుకొచ్చి క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా చేయించారు. వాళ్ళకి విజన్ కూడా బాగా వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము కూడా. అట్లాగా వాళ్ళు చేసే సేవ చిన్నదైనా కానీ చిన్నదాని నుంచే ఎక్కువగా అది అంచెలంచెలుగా పెరుగుతుంది. దానికి మేము we congratulate you and we encourage you sir. ఇంకా అలా అంతా ఇంకా ఎక్కువగా ఈ సేవ జరగాలని అని కోరుకుంటూ కృపా చారిటబుల్ ట్రస్ట్ని అభినందిస్తూ మేము ఈ హాస్పిటల్ నుంచి ఏమైతే కోఆపరేషన్ ఉంటుందో అదంతా మేము ఇస్తామని మేము తెలియజేస్తున్నాం.
లో ఉన్న స్టాఫ్కి అందరికి కూడా నమస్కారం. అలాగే మాకు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన అలీనా మేడం గారికి, అలాగే వెంకట చలపతి డాక్టర్ సార్ గారికి, వాళ్ళందరికీ మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గూడూరులో ప్రతి నెల మేము క్రమం తప్పకుండా మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గూడూరులో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో నిరుపేదలకు, అలాగే బాలింతలకు బ్రెడ్, బిస్కెట్, పండ్లు, వాటర్ బాటిళ్ళు ప్రతి నెల మేము మా కుటుంబ సభ్యులైన మా సభ్యులందరితో కూడా సహకరించి మేము ఈ కార్యక్రమం చేయటం మా అందరికీ చాలా సంతోషం. అలాగే ప్రతి నెల మా సభ్యులు మాకు ఇవన్నీ ఇచ్చేదానికి వాళ్ళు ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో మేము ముందు ముందు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మేడం గారికి, సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు పేద రోగులకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎప్పుడైతే మనం మాధవ సేవే మానవ సేవ అన్నారు కదా పెద్దలందరూ కూడా, ఆ విధంగా వీళ్ళు ఈ సభ్యులందరికీ మా ఏరియా హాస్పిటల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇరవై నాలుగులో రిజిస్టర్ చేసి స్థాపించారు. అప్పటి నుంచి మెంబర్స్ని కలుపుకుంటూ ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి నెల గర్భిణీ స్త్రీలకైతేమి, పేద రోగులు చాలా మంది ఉంటారు కదా మన గవర్నమెంట్ హాస్పిటల్లో, వాళ్ళందరికీ ఒక అరటి పళ్ళు, బిస్కెట్, వాటర్ బాటిల్, బ్రెడ్ ఇవ్వాలని మంచి ఆశయంతో అతను దీన్ని కొనసా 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 కొనసాగిస్తున్నాడు. మన గూడూరు ఏరియా ఆసుపత్రి ఆసుపత్రి యొక్క అధికారులు కూడా ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చి జరుపుకోండి అని కూడా పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళు బాగా సహకరిస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ వారు. ఈ సంస్థ పెట్టిన కడిగే శ్రీనివాస గారికి, ఇక్కడ వచ్చిన డాక్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.